హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే సగ్గుబియ్యము బొంబాయి రవ్వ కలిపి వడియాలు పెడుతున్నాను అనమాట. మీరు ఎవరన్నా ఇలా పెడతారా? కానీ చాలా బాగుంటాయి. మనం దీనికి కూడా బియ్యం పిండిలాగే ఒకటికి ఏడు ఎనిమిది అలా పడతాయి అన్నమాట. రవ్వను బట్టి, రవ్వ బిరుసుగా ఉంటే ఎక్కువ పడతాయి, లేదంటే ఏడు. కొంచెం ఒక పిడికెడు సగ్గు బియ్యం వేసాను అనమాట. బొంబాయి రవ్వను కూడా కలిపి పెట్టుకొని వాటర్లో మనం పలసగా పోసుకుంటే ఉండకట్టకుండా బొంబాయి రవ్వ వడియాలు చాలా అన్నిటికంటే కూడా క్రిస్పీగా బాగా టేస్ట్గా ఉంటాయి. బొంబాయి రవ్వ నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. నేను ఆల్రెడీ బియ్యం పిండి వడియాలు పెట్టాను, సగ్గుబియ్యం వడియాలు పెట్టాను, బొంబాయి రవ్వ అయితే పెడుతున్నాను. చూడండి, బొంబాయి రవ్వ వేస్తే బాగా చిక్కగా వచ్చింది. ఇప్పుడు నేను ఏడు కూడా కాదు ఎనిమిది పోసాను అనమాట. అయినా గట్టిగా వచ్చింది. ఇంకా మనం తీసి కొంచెము పచ్చిమిర్చి కానీ జీలకర్ర కరివేపాకు అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. కానీ నేనైతే ఎండుమిరపకాయలు ఉంది అది వేస్తున్నా. అంటే ఒక్క ముక్కగా దంచిన కారము జీలకర్ర ఉంది, దించుకున్నాక వేసుకుంటే కలర్ మారకుండా ఉంటాయి అన్నమాట. ముందే వేసుకున్నాం అనుకో కలర్ జీలకర్ర వల్ల కలర్ మారిపోద్ది. అందుకని దించి పక్కన పెట్టుకున్నప్పుడు వేసుకుంటే ఉప్పు వేసి ఇప్పుడు ఉడకబెట్టే ఇదిగో చూడండి, ఇంకా కొంచెం ఉడికింది ఆల్రెడీ, ఇంకా తీసేస్తున్నాను అనమాట. దించి కొద్దిగా చల్లారినాక నేనైతే కవర్ మీద పెట్టేస్తున్నా వడియాలు. చల్లారినాక పక్కన పెట్టుకుంటే బాగుంటుంది వడియాలు పెట్టేసుకుంటే. ఈలోపు చల్లారిద్ది. చూడండి, జీలకర్ర వేసాను, ఎండుకారము దంచుకున్నది వేసాను. మనకి ఆల్రెడీ ప్యాకెట్లు కూడా దొరుకుతాయి కదా, ఇంకా అవి ఇలా కలిపేసుకొని. ఇంకా నేను కరివేపాకు కూడా ఈరోజు వేయట్లేదు, ఎందుకులే అవసరం లేదులే అని. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత కవర్ మీద పెట్టుకునేది కాబట్టి చల్లారాలి. మామూలుగా క్లాత్ మీద అయితే చల్లారని అవసరం లేదు. కొద్దిగా చల్లబడ్డాక వేసేస్తాను, కొంచెం ఎక్కువ అవసరం లేదు. వడియాలు పెట్టేసాను. ఇవి సాయంత్రం లేపేసుకున్నాం. ఊరికనే లేస్తాయి అన్నమాట, ఇవి ఫాస్ట్గా లేస్తాయి. ఈ బొంబాయి రవ్వ వడియాలు, సగ్గుబియ్యం వడియాలు బాగా తొందరగా లేస్తాయి అన్నమాట. వడియాలు అయితే ఇలా ఎండిపోయినాయి. ఇంక ఇవి నీళ్ళు చల్లుకొని కొంచెం తీసుకోవడమే. బాగా ఎండిపోయింది. వడియాలు అయితే రెడీ అయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి బొంబాయి రవ్వ వడియాలు. ఇలా పెట్టుకోండి. నాకైతే ఒకటికి ఎనిమిది నీళ్ళు పట్టినాయి. మీరు ఇలా, నేను సగ్గుబియ్యం వేసాను, బొంబాయి రవ్వ వేసాను, సూపర్గా వచ్చినాయి అన్నమాట.